మరణించిన వారి అస్థికలు కాశీలోని గంగలో కలపాలా? అసలు గరుడ పురాణంలో ఏముంది? అంతర్దశాహం యస్యాస్థి గంగా తోయే నిమజ్జతి న తస్య పునరావృత్తి బ్రహ్మలోకాత్ కదాచన. ఇది గరుడ పురాణంలో పదవ అధ్యాయంలో డెబ్భై తొమ్మిదవ శ్లోకం. ఏమంటున్నారు? ఎవరి అస్థికలైతే పది రోజుల మధ్యలోనే, మరణించినటువంటి రోజు నుంచి పది రోజుల మధ్యలోనే ఎవరి అస్థికలు గంగలో నిక్షిప్తం చేస్తారో వారికి పునరావృత్తి రహితమైనటువంటి పరబ్రహ్మలోకానికి చేరుకునే అవకాశం లభిస్తుంది అని గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే పది రోజుల మధ్యలోనే గంగలో కలపాలి. ఇక్కడ గంగా అన్నారు అంటే అది కాశీ గంగా అని అర్థం చేసుకుంటే చాలా పొరపాటు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఈ ఐదు నదులను గంగలు అంటారు. కావేరి, తుంగభద్ర, కృష్ణ, గౌతమి అంటే గోదావరి నది, గంగ. ఈ ఐదు నదులు గంగలు. కనుక ఇక్కడ చెప్పినటువంటి చోట గంగా అనంటే ఇప్పుడు చెప్పినటువంటి నది ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకు ఆ నదే గంగా అని అర్థం. దీన్ని పట్టుకొని చాలామంది గంగా అంటే అది కాశీ గంగా అనేటువంటి భ్రమలో కాశీకి వెళ్తున్నారు. ధర్మ ప్రవృత్తిలో kashi లోని manikarnika ghat లో అస్థి అస్థి నిమజ్జనం చేయాలి, సంవత్సరం వరకు చేయవచ్చు అని కూడా ధర్మ ప్రవృత్తిలో ఉంది. వెనుకటికి వాళ్ళందరూ కూడా ఒక యాభై అరవై ఏళ్ల క్రితం వాళ్ళందరూ కూడా కాశీకి వెళ్ళే కలిపారా? ఇప్పుడంటే ట్రాన్స్పోర్ట్ అధికంగా ఉంది కనుక వెళ్ళగలుగుతున్నారు. అప్పుడు కాశీకి వెళ్ళేటువంటి కాలమేనా అది? మరి వాళ్ళందరూ ఎక్కడ కలిపారు? ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. కాశీలో అస్థికలు కలిపేటువంటి విషయం గురించి పూర్తి వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, కామెంట్ బాక్స్లో ఆ లింక్ ఉంది. ఈ పూర్తి వివరణ తెలుసుకోవాలనుకుంటే ఒకసారి ఆ వీడియో చూడండి.